వి థౌట్ బికాస్ నేను తమిళ మూవీస్ చాలా చూస్తా కాబట్టి ఐ మీన్ హీ క్ స్లైట్లీ సిమిలర్ అండ్ ఈస్ అ వెరీ గుడ్ యాక్టర్ సో వీ హ్యావ్ టు క్యావ్ వీ వాంట్ టు క్యాస్ట్ హీమ్ దెన్ వీ హ్యావ్ ఎ వెరీ గుడ్ టెక్నికల్ టీమ్ సంతోష్ నారాయణీఓపీ ఇట్లా దే దేస్ థింగ్ దే సో ఐ థింక్ ద హార్డెస్ట్ పార్ట్ ఈస్ టు రైట్ ఇలా ఇలాంటి బికాస్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ రైట్ పొలిటికల్ బేస్డ్ వన్స్ వన్స్ ఈ రిటర్న్ దెన్ మేకింగ్ ఇట్ ఈస్ నాట్ ఎ డిఫికల్ట్ పార్ట్ బట్ క్యారెక్టర్ క్యాస్టింగ్ కూడా చాలా ఆక్ట్ గా కనిపిస్తుంది భారతీ గారి క్యారెక్టర్ పర్టికులర్ గా సో తను మరాఠీ గర్ల్ ఎక్కడ మీరు ఆమెని ఎక్కడ ఎక్కడ కాస్టింగ్ ఏజెన్సీ పంపించారండి ఫోటో సో సో దేస్ నాట్ ఐ మీన్ మీ మే లుక్ లైక్ పెడదాం అనుకోలేదు సమ్థింగ్ ఇట్ హ్యాపెండ్ అంతే ఉన్న దాంట్లో షీ వచ్చి లుకింగ్ క్లోజ్ అండ్ షీస్ గుడ్ పర్ఫార్మర్ దట్స్ ఓన్లీ రీజన్ విఫ్ కాస్ట్ ఇమ్ అంతే కానీ ఆ సేమ్ ఉంది కదా అని మనం పెట్టుకోవాలో ఏం లేదు సార్ వన్ జనరల్ క్వశ్చన్ కాస్టింగ్ మీద మీకు వచ్చినటువంటి రియాక్షన్ సమ్థింగ్ ఎవరైతే ఎవరిని బేస్ కొన్ని సినిమా తీసినారో ఆ సెక్షన్స్ నుంచి మీకు వచ్చినటువంటి ఏమైనా ఫీడ్బ్యాక్ ఉందా కానీ లేకపోతే లుక్స్ గుడ్ అండి ఎందుకంటే ట్రైలర్ ఇవన్నీ చూసారు కదా టీజర్ ట్రైలర్ సి ఎండ్ ఆఫ్ ద డే వాళ్ళు చూడడానికి సేమ్ యాజ్ ఇట్ ఈస్ ఉన్నక్కర్లేదు మనం రాసిన కాంటెంట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ దోస్ థింగ్స్ యాడ్ టు ద హోల్ థింగ్ జడ్జ్మెంట్ వాళ్ళలాగా వాళ్ళు మిమిక్రీనో వాళ్ళలాగా ఉంటే ఇట్ ఓంట్ మేక్ ఎన్ ఇంపాక్ట్ ఇన్ ఈ కైండ్ ఆఫ్ స్టోరీస్ లో జీవా చేసిన పాత్రకు ముందు మన స్కామ్ చేసింది కదా ప్రతి గాంధీ అనుకునేదా ఆప్షన్ చోస్ బికాజ్ సౌత్ ఇండియన్ ఈ యాస్ మోర్ హీ నోస్ ద టెర్రైన్ మోర్ లాంగ్వేజ్ అడాప్టేషన్ కానీ దీని వల్ల కానీ ట్రైలర్ లో నేను రాజశేఖర్ రెడ్డి కొడుకుని అన్న ఎక్స్ప్రెషన్ అనేది ఆ రాగా వచ్చింది బహుశా నార్త్ ఇండియన్ కైతే అతను అంత రాకపోవచ్చు వాళ్ళకి